అన్నార్తుల ఆకలి తీర్చడమే చంద్రన్న ధ్యేయం. పేదలకి కడుపు నిండా భోజనం పెట్టే ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం ఆనందదాయకం. భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాస్. మధురవాడ మారికవలస కూడలలో అన్నా క్యాంటీన్ ప్రారంభం. అన్నార్తుల ఆకలి తీర్చడమే ముఖ్యమంత్రి చంద్రన్న ధ్యేయంగా అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారని, కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని మాజీ మంత్రి భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ జోన్ రెండు పరిధి ఐదవ వార్డులో మారికవలస కూడలిలో అన్నా క్యాంటీన్ని స్థానిక కార్పొరేటర్ మొల్లి హేమలతతో సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గంటా శ్రీనివాస్ మాట్లాడుతూ పేదలకి కడుపు నిండా భోజనం పెట్టే ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మానసిక పుత్రిక అన్నా క్యాంటీన్ కార్యక్రమం అని, ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలని కోరారు. సేవాభావంతో ముందుకు వచ్చి అన్న క్యాంటీన్లకి విరాళాలు ఇచ్చి పేదల కడుపు నింపడంలో మీ వంతు పాత్ర పోషించాలని గంటా పిలుపునిచ్చారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఒక మర్చిపోలేని రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్యకాలంలో అప్పుడు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అన్న క్యాంటీన్లు ఆ రోజు పెద్ద ఎత్తున స్టార్ట్ చేయటం, ఐదు రూపాయలకి ఉదయం చక్కటి టిఫిను, ఐదు రూపాయలకి మధ్యాహ్న భోజనం, ఇంకొక ఐదు రూపాయలకి రాత్రి భోజనం, అంటే మూడు పూట్ల కూడా పదిహేను రూపాయలు ఇస్తే పేదవాడు కడుపు నిండా కూడా మంచి రుచికరమైన శుభ్రతతో కూడిన శుచితో కూడిన చక్కటి భోజనం పెట్టే అన్న క్యాంటీన్లు ఆ రోజుదంతా సంచలనం. మరి పేరు గుర్తొచ్చే విధంగా రోజంతా కష్టపడే పేదవాడు అన్నం కోసం ఇబ్బంది పడకూడదు, ఒక కడుపు నిండా ఐదు రూపాయలకి తినాలనే ఉద్దేశంతో ఆ రోజు మనం స్టార్ట్ చేస్తే దానికి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కానీ అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ అన్న క్యాంటీన్లకి మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు. మన ప్రజావేదిక కూల్చివేతలాగే అమరావతి రాజధానిని మొత్తం పాడుపెట్టే విధంలాగా ఈ అన్న క్యాంటీన్లు కూడా పేదవాడు ఆకలి తీరుస్తూ ఉన్నాయి. ఎన్టీ రామారావు గారి పేరు గుర్తొచ్చేది ఉంది కాబట్టి వీటిలో కూడా మూసేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని అన్న క్యాంటీన్లన్నీ కూడా తక్షణమే మూసేయడం జరిగింది.
మూసేయడమే కాదు, కొన్ని చోట్ల అయితే ఈ పెయింట్లు కూడా మార్చేసేసి, కొన్ని చోట్ల సచివాలయాలు చేసి దీన్ని ఎన్ని రకాలుగా దుర్వినియోగం చేయాలి, అన్ని రకాలుగా దుర్వినియోగం చేశారు. ప్రజలు ఎంత మొత్తుకున్నా అవసరం వస్తే మీరు పేరు మార్చుకోండి, రాజశేఖర రెడ్డి క్యాంటీన్ పెట్టుకోండి, లేకపోతే జగనన్న భోజనాన్ని పెట్టుకోండి, కానీ పేదవాడి పొట్ట కొట్టొద్దని చెప్పి ప్రతిపక్షాలు కానీ లేకపోతే ఆ రోజు ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ ఎంత కోరుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కూడా వినకుండా పెడచెవిన పెట్టి ఒక మొండి పట్టుదలతోటి అన్న క్యాంటీన్లు మూసేశారు. మరి ఆ ఐదు సంవత్సరాలు కూడా పేదవాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం స్వయంగా. అందుకే మొన్న ఎన్నికలకు ముందు కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు గారు కానీ వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టినప్పుడు ఈ అన్న క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరిస్తాము, రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదవాడికి అన్నం పెట్టి అన్న క్యాంటీన్లు మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పి మరి ప్రభుత్వం మొన్న ఒక ఘన విజయం, చరిత్ర పెరిగిన విజయం, నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి ఘన విజయం సాధించిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరిగింది. తొలి విడత ఒక వంద హండ్రెడ్ క్యాంటీన్స్ అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి. మళ్ళీ మొన్న చేయాలి, ఆగస్టు పదిహేనుకి ఇది చేసాం, మళ్ళీ చేయాల్సింది. అనుకోకుండా విజయవాడ ఫ్లడ్స్ రావటం, దాంతో కొంత ఆలస్యమైంది. మళ్ళీ ఈరోజు బ్యాలెన్స్ అన్న క్యాంటీన్లన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటా ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు డొక్కా సీతమ్మ పేరుతోటి ఎవరైతే ఆ గోదావరి జిల్లాలో ఏ సమయమైనా సరే పేదవాడు భోజనం కావాలని వెళ్తే భోజనం పెట్టి అందరి ఆకలి తీర్చేదో మహాతల్లి, ఆ డొక్కా సీతమ్మ పేరుతో కూడా కొన్ని క్యాంటీన్లు పెట్టాలంటే మరి ఈరోజు పిల్లలకు పెట్టే మధ్యాహ్న భోజనంలో కూడా ఆ డొక్కా సీతమ్మ పేరు పెట్టడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల ఆ పేరుతో కూడా ఈ క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. మరి ఆ రోజు ఇది ఐదేళ్ల క్రితం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈరోజు ఈరోజు స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషం. ప్రజల ముఖంలో ఆనందం తాండవిస్తూ ఉంది. మళ్ళీ మా నాయకులు వచ్చారు అధికారంలోకి, మళ్ళీ మాకు తృప్తిగా భోజనం పెడతా ఉన్నారు ఐదు రూపాయలకి అని చెప్పని కూడా వాళ్ళ సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నారు. దీనికి అక్షయ పాత్ర వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేయాలి. వాళ్ళు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తక్కువ రేటుకి ప్రాఫిట్ లేకుండా మంచి శాకాహార భోజనం మంచి రుచిగా శుభ్రంగా వాళ్ళు కూడా సప్లై చేస్తారు. వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కారులో ఇక్కడికి వస్తూ నేను, రాజబాబు గారు, సందీప్ అందరం కూడా మాట్లాడుకుంటూ ఏదైతే ఐదు రూపాయలు మనం పే చేసి తీసుకుంటా ఉన్నామో, గతంలో ఎన్నికలకు ముందు నేను ఆ ఐదు రూపాయలు పే చేశాను. అంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆ ఐదు రూపాయలు కూడా ఇవ్వకుండా వాళ్ళకు టోకన్లు ఇచ్చేవాళ్ళం. ఆ టోకెన్ ఇస్తే వాళ్ళకు ఫ్రీగా భోజనం పెట్టేవాళ్ళు.
ఏదైతే ఐదు రూపాయలు ఉందో ఐదు రూపాయలు నేను పే చేశాను అప్పుడు. అట్లాగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గంలో నాలుగు అన్న క్యాంటీన్లు ఉన్నాయి. ఈ నాలుగు అన్న క్యాంటీన్లలో కూడా అలాంటి కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నాం. అంటే పేదవాడికి వాడు ఏదైతే ఐదు రూపాయలు పే చేయాలో అది కూడా పే చేయకుండా దాన్ని మేము ఇవ్వటమా, లేదు మా కార్యకర్తలు ఇవ్వటమా, లేదు ఎవరన్నా వాలంటీర్ ఆర్గనైజేషన్ అడగటమా, లేదు ఇంకా ఇంకొక ఐడియా కూడా అనుకుందాం. మన ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజులు వస్తాయి. ఆ పుట్టినరోజు మనం వేలాది రూపాయలు ఖర్చు పెట్టి పార్టీలో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఎవరి పుట్టినరోజు ఉంటుందో ఆ పుట్టినరోజు మా కార్యకర్తలు అందరూ కూడా ఒక అన్న క్యాంటీన్లో ఒక మూడు పూట్ల భోజనం ఒక పదివేలు పదిహేను వేలు ఖర్చు అవుతుంది. దానికి మొత్తం కూడా స్పాన్సర్ చేసే విధంగా కూడా ఒకటి ఆలోచిస్తూ ఉన్నాం. త్వరలోనే మేము అలాగే జనసేన, బీజేపీ ముగ్గురు పార్టీ నాయకులు మాట్లాడుకొని మా నాయకులందరి బర్త్డేలు కూడా లిస్ట్ అవుట్ చేసి ప్రతి ఒక్క నాయకుడు ఎమ్మెల్యే దగ్గర నుంచి సీనియర్ నాయకుల దాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ బర్త్డేకి ఖచ్చితంగా ఒక అన్న క్యాంటీన్లో వాళ్ళ శక్తిని బట్టి మూడు పూట్ల భోజనం పెడతాడా, లేదు నెల రోజుల పాటు పెడతాడా, లేదు నాలుగు క్యాంటీన్లో పెడతాడా, ఒక క్యాంటీన్లో పెడతాడా అనేది వాళ్ళ వాళ్ళ చాయిస్. బట్ ప్రతి నాయకుడు కూడా పుట్టినరోజు ఖచ్చితంగా అన్న క్యాంటీన్లో భోజనం స్పాన్సర్ చేస్తారు. అది మా ఉమ్మడి కూటమి తరఫున ఒక నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. దాన్ని కూడా త్వరలో లిస్ట్ అవుట్ చేసి ఈ భీమిలి నియోజకవర్గంలో నాలుగు క్యాంటీన్లో కూడా పేదవాడు డబ్బులు పే చేయకుండా ఎలా భోజనం తినాలి అనే దాన్ని కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం. దీన్ని బాగా మెయింటైన్ చేయాలని, ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలని కూడా మరొకసారి కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇచ్చిన హామీలు అన్నీ కూడా వేగంగా అమలు చేస్తూ పోతా ఉన్నాం. ఏదైతే పేదవాడి పెన్షన్ పెంచడం జరిగింది మూడు వేల రూపాయలు నుంచి నాలుగు వేల రూపాయలు. దాంతోపాటు ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం. మెగా డిఎస్సి చెప్తే అది కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు రద్దు చేయడం జరిగింది. ఇట్లాగా ఈ వంద రోజుల పరిపాలనలో ఏ అయితే మనం హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ అమలు దశగా వెళ్తూ ఉన్నాం. రేపు గ్యాస్ ఉచితంగా గ్యాస్ ఇస్తూ ఉన్నాం. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా మొడాలిటీస్ తయారవుతూ ఉన్నాయి. ఏదైతే మనం సూపర్ సిక్స్ పేరు చెప్పామో ఆ సూపర్ సిక్స్లో ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా అమలు చేసే విధంగా కూటమి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి వరద రాజకీయం, చెత్త రాజకీయం చూస్తూ ఉన్నాం. మొన్న విజయవాడ ఫ్లడ్స్ వస్తే సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి అందరూ కూడా వరదల్లో అంతా చక్కగా వాళ్ళు పనిచేస్తే దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అందుకే ప్రజలు ఆయనలో ఏమి కూడా మార్పు రాలేదని చెప్పి ఈరోజు భావిస్తూ ఉన్నారు. ఆయన ఇలాగే ఉంటే ఏదైతే ఇప్పుడున్న పదకొండు సీట్లు కూడా పోయి చివరికి జీరో సీట్లకు మిగిలిపోయే పరిస్థితి వస్తుంది. మరి చూసాం ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి కీలకమైన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఆయన మంత్రి పదవి త్యాగం చేసి పార్టీలో జాయిన్ అయ్యాడు. స్వయాన ఆయనకు బంధువు సుబ్బారెడ్డి బావమరిది, అలాగే సామినేని ఉదయభాను, ఇలా ఎంతోమంది ఒక చాలా స్ట్రాంగ్ నాయకులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా పార్టీకి రాజీనామాలు చేసి ఈరోజు ఒక పక్క జనసేన, మరో పక్క బీజేపీ, వేరే పక్క పార్టీలోకి వెళ్తా ఉన్నారంటే ఆ పార్టీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. నేను గతంలో చెప్పినట్టుగా అది మునుగుతున్న పడవ అని చెప్పాను. ఇప్పుడు పడవ ఆల్రెడీ మునిగి.